రండి, కదలి రండి, నాతో కలిసికట్టుగా పాదయాత్ర చేసి ఈ ప్యాలెస్ పిల్లిని ప్యాలెస్ లో శాశ్వతంగా. ఏం తప్పు చేయని మా వాలంటీర్ని ఏదో నక్సలైట్స్ ని ఎత్తుకెళ్ళినట్టు మా వాలంటీర్స్ ని కూడా పట్టుకెళ్ళింది ఈ ప్రభుత్వం.
లోకేష్ గారు మీతో ర్యాప్ ఎలా ఉంటుంది? ఆయన ఎక్కడైనా నేను సీఎం కొడుకునని కానీ, మా తాత సీఎం అని, మా నాన్న సీఎం అని అట్లా యాటిట్యూడ్ ఎప్పుడైనా కనిపించిందా?
ఆ మామూలు వ్యక్తి కాదు మేడం, అది ఎంత స్థాయికన్నా
ఈ రెడ్ బుక్ ఏంటి?
ఎర్ర బుక్ ఉంది నా దగ్గర, అందరి పేర్లు రాసుకున్నా, నేను ఎవరిని వదిలిపెట్టాను.
రెడ్ బుక్ లో చెప్పినట్టు లోకేష్ గారు చేయట్లేదని చెప్పేసి ఈ మధ్య బాగా సోషల్ మీడియాలో కానీ కార్యకర్తలు కానీ అంటూ ఉన్నారు.
ఖచ్చితంగా సార్ చెప్పారు 6 నెలల లోపల.
పాదయాత్ర మొత్తం మీద మీకు బాగా బాధ కలిగిన సందర్భం ఏంటి?
లోకేష్ గారి పాదయాత్రలో వాలంటీర్లని పశువులను బాధినట్టు బాది బాత్రూమ్ కూడా పోకుండా వైసీపీ వాళ్ళ షెడ్లో పెట్టి, అది కూడా హత్యాయత్నం కేసు పెట్టి, ఆ వాలంటీర్లను చూసినప్పుడు కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోయాయి.
గతంలో మిమ్మల్ని ఒక సిఐఎస్ఐ బాక్సర్ మీద ఉండగానే మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, ఇంటి డోర్ కూడా పగలగొట్టారని చెప్తా ఉన్నారు.
పిల్లల ముందర, నా భార్య ముందర, కుటుంబ సభ్యుల ముందర చాలా అవమానకరంగా, చాలా ఘోరంగా తీసుకెళ్లారు.
ఓకే, తీసుకెళ్లారు. బాల్కా సుమన్ గారు మీరు మంచి ఫ్రెండ్స్ అని విన్నాను నేను.
బాల్కా సుమన్ ఫ్రెండ్ కంటే
అట్లాంటి వ్యక్తి ఎంపీ ఎమ్మెల్యే అయ్యారు, మీరు మాత్రం ఇలానే ఉన్నారు.
తెలుగుదేశం పార్టీ అనేది చాలా పెద్ద పార్టీ, క్యాష్ చూస్తారు.
తెలుగు యువత రాష్ట్ర అధ్యక్ష పదవి వచ్చినట్టే వచ్చి మళ్ళీ తర్వాత పోయిందంటారు, ఏం జరిగింది అసలు?
ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలకి తెలుగుదేశం పార్టీలో
తుడా చైర్మన్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటున్నారు, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
లోకేష్ గారు అంటే నాకు నిజంగా ప్రాణం. నా కుటుంబ సభ్యుల్ని ఎట్ట, నా బిడ్డల్ని ఎట్ట ప్రేమిస్తానో అంత లోకేష్ గారు అంటే నాకు అంత ప్రేమ.